ఇది కూడా ఒక నిదర్శనం.
రౌడీ అంటే టార్గెట్ అని అర్థమవుతుంది, నమ్మకం అని ఒక అర్థం.
నమ్మకమే, నమ్మకం, నమ్మకం. బహుశా గత పదేళ్లలో ఇంతమందిని ఒక్క చోట, అంటే ఆయన వ్యూహం ఇందాక ఎవరు చెప్పారు, మా రాజీవ్ చెప్తున్నాడు, పోయిన నెల కూడా నాకు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేశారు, అదేంటి సార్ రేపు మీటింగ్ అయితే ఇవాళ పెట్టారు, నువ్వు ఇది కాదయ్య బాబు, అది మార్చి మీరు ఫిబ్రవరిలో చూసుకుంటారని చెప్పిన పరిస్థితి. దాదాపు నలభై రోజులు ముందే ఈ ప్రోగ్రాము ప్లాన్ చేసి, పెద్దగా ఆయన ఫోన్లు చేశారని కూడా అనుకోను, ఒక హైప్ క్రియేట్ అయింది. ఎట్లా క్రియేట్ అయిందో తెలియదు. అసలు ఎక్కడెక్కడోళ్ళు వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి. నేనైతే హైదరాబాద్ నుంచి వర్మ గారిని అడిగాను, మా వాళ్ళంతా ఇంట్రెస్ట్గా ఉన్నారు అంటే రవీంద్ర గారు, రామ్మోహన్ గారు వీళ్ళంతా అసలు ముందే బయలుదేరిపోయారు. మా కాన్స్టిట్యున్సీ నుంచి పాతిక మంది దాకా మొన్న ఈ మధ్యన కలిసాం, నానా తంటాలు పడి పాతిక మందిని కలిసాం. ఓ బస్సు వేసుకొని వస్తాం సార్ అన్నా నేను. అంటే నువ్వు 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 ఇప్పటికే వచ్చి పడిపోతున్నారు, నువ్వు మళ్ళీ లేని పని పెట్టబాకు, బస్సు వేసుకొస్తే వాళ్ళందరికీ అకామిడేషన్ ఎక్కడ పెడతారు. నిజంగా జరిగిన పని. నిజంగా నలభై రోజులు ముందు పెట్టడం కానీ, ఆ గ్రూపు ఒక అందరికీ ఒక ఉత్సాహం కలగటం కానీ, సరే భవిష్యత్తులో ఏమైనా చేస్తామా చేయమా నాకు తెలియదు కానీ ఆయనలో ఆ వ్యూహ చాతుర్యం ఇప్పటికీ పోలేదంటానికి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ కూడా ఒక కారణం. కరెక్ట్గా మేము ఎప్పుడు చెప్పుకునేవాళ్ళం ఒక మాట, మనం ఎక్కడున్నామో అక్కడి నుంచి ఒక్క స్టెప్ పైకి తీసుకెళ్తానికి సరిపోయే వ్యూహమే వర్మ గారు వేసేవాడు. నా ఆలోచన ఎట్లుంటుందంటే మనం ఇక్కడ ఉంటే అక్కడ అక్కడికి వెళ్ళాలి, అది జరగదు, అది అది అట్లా జరగదు. కాబట్టి ఆ స్ట్రాటజీ ఇప్పుడు వర్కౌట్ అవుతుంది. ఇవాళ దానికి మించి నాకు సంతోషం ఏంటంటే, మొట్టమొదటిసారి మనోరమ గారు వర్మ గారిని అందరి ముందు అప్రిషియేట్ చేశారు. బహుశా వర్మ గారిని మనోరమ గారు మెచ్చుకున్న ఒకే ఒక్క సందర్భం ఇది. కాబట్టి నిజంగా ఇవాళ మధ్యాహ్నం నన్ను అడిగితే భోజనాలు అక్కర్లేదు, అందరికీ కడుపు నిండిపోవాలి.
ఉన్నాయి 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 భోజనం.
ఒక్కసారి మీకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ ఈ మీటింగ్కి రావటం నిజంగా నా అదృష్టం. Thank you very much.